అమెరికాలో ఉన్న జాతి విద్వేషం మరోసారి నిప్పులు కక్కింది. భారతీయులను కాల్చుకు తింటుంది. ప్రత్యేకంగా అమెరికన్లకు భారతీయులే టార్గెట్ కావడంతో అక్కడ భారతీయులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. అమెరికాలో ఉన్న ఇండియన్స్ బంధువులు ఇక్కడ రోజు రోజుకు ఏం జరుగుతుందోనన్న భయంతో ఎండలు మండిపోతున్నా వణికి చస్తున్నారు. సరిగ్గా పది రోజుల గడువులోనే ముగ్గురిపై కాల్పులు. అందులో ఇద్దరు చనిపోయారు. మరో సిక్కు యువకుడు గాయాలతో హాస్పిటల్ పాలయ్యాడు. దీప్ రాయ్ అనే సిక్కు యువకుడు వాషింగ్టన్ స్టేట్లోని కెంట్లో నివసిస్తున్నాడు. ముఖానికి ముసుగేసుకున్న అమెరికన్ ఒకడు వచ్చి దీప్ రాయ్పై కాల్పులు జరుపుతూ, మీ సొంత దేశానికి మీరు వెళ్ళిపోండి అని పెద్దగా అరుస్తూ కాల్పులు జరిపాడు. ఇలా వరుసగా కాల్పులు జరుపుతుంటే భారతీయులకు రక్షణ ఏది? భారత విదేశాంగ వ్యవహారాల మంత్రి సుష్మా స్వరాజ్ తాజాగా దీప్ రాయ్పై జరిగిన దాడిపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఈ ఘటన జాతీయాంకార దాడిగా భావించి సమగ్ర దర్యాప్తు జరిపించి భారతీయులకు భరోసా కల్పించాలి.